కనుమ పండుగ సందర్భంగా బుధవారం గొబ్బెమ్మ కొలువు ఘనంగా నిర్వహించారు. మొగుళ్ళూరు గ్రామంలోని రామాలయం వద్ద నుంచి భద్రకాళమ్మ గుడి వద్దకు మేళ తాళాలతో వెళ్లి పుట్టమట్టి తీసుకొచ్చారు. ఈ సమయంలో పలువురు మహిళలకు పూనకాలొచ్చాయి. ఆ మట్టితో గొబ్బెమ్మ విగ్రహం తయారు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం నిమజ్జనం చేస్తారు. సంక్రాంతి పండుగ నెల రోజుల ముందు నుంచే ఇంటి ముందు అందమైన రంగవల్లులు దర్శనమిస్తాయి. ఆడవాళ్లు పోటాపోటీగా ముగ్గులు వేస్తూ ఉంటారు. ఆ రంగువల్లుల మీద గొబ్బెమ్మలు ఖచ్చితంగా పెడతారు. పెళ్లి కాని ఆడపిల్లలు గొబ్బెమ్మలు పెట్టడం సంప్రదాయంగా వస్తుంది. గొబ్బెమ్మలు గోదాదేవితో సమానం కనుకే వాటిని కాలితో తొక్కరు. ఇంటి లోగిలి అందంగా ఉన్న ఇళ్ల మీద లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. అలా అందంగా అలంకరించడం అనేది లక్ష్మీదేవిని తమ ఇంట్లోకి ఆహ్వానించినట్లేనని భావిస్తారు. అసలు సంక్రాంతి సమయంలో గొబ్బెమ్మలు ఎందుకు పెడతారో తెలుసా? దీని వెనక ఆధ్యాత్మిక ఆధారమే కాదు, శాస్త్రీయ ఆధారం కూడా ఉంది. సంక్రాంతి సమయంలో వేసే ముగ్గు మధ్యలో పెద్ద గొబ్బెమ్మను పెట్టి దాని చుట్టూ చిన్న చిన్న గొబ్బెమ్మలు పెట్టుకుంటారు. ఆవు పేడతో కల్లాపు చెల్లి వాటితో తయారు చేసిన గొబ్బెమ్మలు పెడతారు. గొబ్బెమ్మ మీద నవధాన్యాలు, పసుపు, కుంకుమలు వేసి రంగురంగుల పువ్వుల రేకులతో అందంగా అలంకరిస్తారు. గొబ్బెమ్మలు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోపికా స్త్రీల రూపాలకి సంకేతంగా భావిస్తారు. ముగ్గు మధ్యలో పెట్టే పెద్ద గొబ్బెమ్మ గోదాదేవికి సంకేతం. ఆవుని గౌరీమాతగా హిందువులు భావిస్తారు. అందుకే ఆవు పేడని పవిత్రంగా భావిస్తారు. పేడతో చేసిన గొబ్బెమ్మలు ముగ్గుల మీద పెట్టడం సంప్రదాయంగా వస్తుంది. పెళ్లి కాని యువతులు ఇలా చేయడం వల్ల కోరుకున్న వ్యక్తి భర్తగా వస్తాడని నమ్మకం. ఇక పెళ్లి కాని వాళ్ళు గొబ్బెమ్మలు పెడితే త్వరగా పెళ్ళవుతుందని నమ్ముతారు. గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ గొబ్బియలో గొబ్బియలో అనే పాట పాడుతూ సందడిగా నృత్యం చేస్తారు. కృష్ణుడి మీద గోపికలకి ఉన్న భక్తి తమకు రావాలని కోరుకుంటూ గొబ్బెమ్మలు పెడతారు. గొబ్బెమ్మల నిమజ్జనం కూడా అంటే ఘనంగా చేస్తారు. అయితే ఇప్పుడు ఇలాంటి సంప్రదాయం ఎక్కడో తప్ప కనిపించడం లేదు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం మొగుళ్ళూరులో గొబ్బెమ్మల నిమజ్జనం, పూజాది కార్యక్రమాలు ఉంటాయి కనుక మీరు కూడా చూడండి.
మాయన్న చిటికేసే నాడమ్మ.
చుక్కకు మాయన్న చిటికేసి నాడమ్మ.
సన్న జాజులరా స్నానమాడుదామా.
సన్నజాజులరా స్నానమాడుదామా.
స్నానమాడుదామా.